బంగారం ధరకు రెక్కలు రావడంతో దొంగలు బరితెగిస్తున్నారు. ఒంటరిగా మహిళ కనిపిస్తే మెడలోని బంగారు గొలుసులు, తాలిబొట్టులు తెంపుకెళ్తున్నారు. తాళం వేసిన ఇల్లు కనిపిస్తే రాత్రికి రాత్రే దోచేస్తున్నారు. ఇక ఎవరూ లేని చిన్న చిన్న గుడులు, ఆలయాల్లో అయితే ఆ దేవుళ్లకే భద్రత లేకుండా పోయింది. ఆలయాల్లో జొరబడ్డం, హుండీలు కొల్లగొట్టడం, అమ్మవారు స్వామివారి మెడల్లోని బంగారు ఆభరణాలు చోరీ చేయడం, ఇదే తంతు నెల్లూరు జిల్లాలో జరుగుతోంది. పోలీసులు మాత్రం నిద్రావస్థలో ఉన్నారన్న ఆరోపణలొస్తున్నాయి. ఇదే తరహాలో సోమవారం అర్ధరాత్రి దాటాక నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని అరుంధతీవాడలోని పోలేరమ్మ గుడిలో దొంగలు పడ్డారు. సీసీ కెమెరాలను తొలగించి చోరీకి పాల్పడ్డారు. సాక్షాత్తు పోలేరమ్మ మెడలో ఉన్న ఎనిమిది గ్రాముల బంగారు తాలిబొట్టు, కాసులతో పాటు హుండీలోని అరవై వేల నగదు దోచుకెళ్లారు. ఇదే మండలంలో రెండు వారాల క్రితం రుక్మిణీ పాండురంగస్వామి దేవస్థానంలో చోరీ జరిగింది. అది మరువకముందే మళ్లీ పోలేరమ్మ గుడిని దోచుకోవడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గుడి నిర్వాహకుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.